ఈరోజు మేము అక్క దగ్గరికి వెళ్తున్నాం. హాయ్ చెప్పమ్మా. బాయ్.
ఇదేనండి రితు హాస్టల్. మన హాస్టల్కి చేరిపోయాం మనం. ఇప్పుడు మన రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి రితు నేమ్ చెప్తే వాళ్ళు పంపిస్తారనమాట. తనది ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది అన్నమాట తన రూము. అక్కడ కాల్ చేసి వాళ్ళే చెప్తారన్నమాట పాపని పంపించమని కిందకి. అదిగోండి మాటల్లోనే వచ్చింది రితు. తననే దసరా హాలిడేస్కి ఇంటికి తీసుకెళ్ళిపోతున్నాను అనమాట. చూడండి ఇద్దరు కలిసారు కదా, చక్కగా ముచ్చట్లు ఆడుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు. ఇద్దరు దూరంగా ఉంటే అక్క చెల్లి అంటారు, ఇక పక్క పక్కన రాగానే చూడండి ఎలా కొట్టుకుంటున్నారు వాళ్ళిద్దరూను. ఇక నాకు స్టార్ట్ అయిపోయింది అనమాట హెడేక్. ఎలాగో లంచ్ టైం అయింది కదా, పక్కనే ఉన్న ఫుడ్ కోర్టుకు వచ్చామన్నమాట. అక్కడికి వెళ్ళగానే మా స్మైలీ ఏమో మెనూ చూసేస్తుంది, తనకేదో అన్నీ తెలిసినట్టు.
ఏం చూస్తున్నావు స్మైలీ?
నాకు ఇది పెడదామని ఫిక్స్ అయ్యాను.
ముందు తిను, ఆ తర్వాత.
నా బుర్ర తినకు. ఇక్కడ బిర్యానీ తిన్నా. అక్క చూడక్క. అక్కడ
Fried rice fried rice spelling చెప్పు.
F R I rice R I C rice fried rice first fried rice.
um, um. Fry rice. Fried rice అనడమే రాదు, ఇదే మెనూ చదివేస్తుంది. నువ్వేం చూస్తున్నావా?
అదే ఇదేంటి?
ఆ, పోనీ ఇదేంటి చెప్పు, ఇదేంటి చెప్పే, ఇదేంటి?
C H I L L chilli chicken
ఆ, ఆ, బా వచ్చిందిరా, సూపర్.
పక్కన అక్క ఉంది కదా.
ఉమ్, ఇది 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 ఇదేంటి?
corn
ఉమ్,
cheesy
cheesy.
Frankie roll.
అబ్బా వచ్చింది అని స్కూల్కి వెళ్ళి చదువుతున్నావు అయితే బాగానే. Very good, very good.
మేమైతే దమ్ బిర్యానీ ఆర్డర్ పెట్టాం అనమాట. స్మైలీకి ఇష్టమైన లెగ్ పీస్ ఒకటి వచ్చిందనమాట. కాబట్టి హ్యాపీగా తినేస్తుంది. చూడండి ఎలా తింటుందో. ఇలా వేడివేడిగా బిర్యానీ తిన్నదా లేదో, ఏదైనా కూల్ కూల్గా తినాలనిపిస్తుందమ్మా, పేస్ట్రీ కానీ ఐస్ క్రీమ్ కానీ తెచ్చుకుంటాను ఆగు అనేసి తను లోపల మొత్తం తిరిగేస్తుంది అనమాట. మాత్రం ఫైనల్గా ఐస్ క్రీమ్ తీసుకుంటానమ్మా అని చెప్పేసి చాకోబార్ ఐస్ క్రీమ్ తెచ్చుకుంది. మేము మాత్రం రితు ఆరెంజ్, నేను మ్యాంగో ఐస్ క్రీమ్స్ తీసుకున్నాం. ఐస్ క్రీమ్ తినేటప్పుడు చూడండి మా స్మైలీ ఎన్ని పిచ్చి చేష్టలు చేస్తూ తింటుంది. ఇలా కూడా తింటారని నాకైతే తెలీదు.
నీ పిచ్చితోనే అల్లాడే ప్రాణం నిన్నేలే నిన్నేలే తలిచేనులే. ఏది నీ చూపి చిరునవ్వే కురిపించు, ఏది నీ చూపే
ఇలా వాళ్ళ పాటలతో సగం జర్నీ అయిపోయిందనమాట. ఎండ చూస్తే చాలా దారుణంగా ఉంది. అందుకని కొంచెం షర్బత్ తాగుదాం అనేసి ఒక బండి దగ్గర అయితే ఆగామన్నమాట. ఆ బండి దగ్గర మాత్రం పాత పాటలన్నీ వేశారు. అది వింటూ ఎంజాయ్ చేస్తూ తాగిందన్నమాట మా స్మైలీ. కొన్ని స్టెప్స్ కూడా వేసింది. మీరు ఈ వీడియో చూస్తే లాస్ట్లో కనిపిస్తాయి ఇవి అద్భుతాలన్నీ. నేను
ఇక్కడ ఎండ ఒక్కరు లేరు.
ఓకే అండి, నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. బాయ్ అందరికీ.